ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో దేవుని చేత ప్రేమింపబడి పరిశుద్ధులుగా ఉండడానికై పిలువబడినటువంటి మీ అందరికీ కూడా రక్షకుడైన యేసు నామములో మీకు షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికి అనుగ్రహించును గాక. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మనం ప్రతిరోజు ప్రతి రాత్రి లోతైనటువంటి భావాలతో అనుభవాలతో వాక్యాన్ని వింటున్నాం కనుక ఈరోజు నేను చాలా తక్కువగానే ఒకటి రెండు ఆలోచనలు మీ మధ్యలో పెట్టి మీ మధ్యలో పెట్టి నేను ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అరణ్యంలో ఆత్మ నడిపింపు, అరణ్యములోనికి ఆత్మ నడిపింపు అనే అంశం నా దేవుడు దేవుడు నా హృదయంలో పెట్టాడు. ఈ అరణ్యంలో ఆత్మ నడిపింపు అనేటువంటిది నేను ధ్యానం చేసినప్పుడు చాలా అరణ్యాలు కనబడ్డాయి నాకు. సీనువ సీనాయి అరణ్యం, కాదేశు అరణ్యం, బయర్షెబా అరణ్యం, ఇలాగ అరణ్యాలు చూసుకుంటే పరిశుద్ధ గ్రంథంలో చాలా అరణ్యాలు ఉన్నాయి. ఆయా అరణ్యాలలో ఆయా అనుభవాలు మనకు బైబిల్లో కనబడతా ఉంటాయి. అయితే ఈరోజు దేవుడు ఎందుకో కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఒక అరణ్యాన్ని జ్ఞాపకం చేశారు. ఆ అరణ్యంలో జరిగినటువంటి చిన్న సంఘటన మీకు జ్ఞాపకం చేసి దానిలో నుండి మనం నేర్చుకోదగినటువంటి ఒకటి రెండు పాఠాలు మనం నేర్చుకుని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లూకా రాసినటువంటి శుభవార్త నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలుబది దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని అరణ్యములో నడిపిస్తున్నాడు.
అసలు ఏం జరిగిందో చిన్న ఉపోద్ఘాతాన్ని, లేకపోతే చిన్న అసలు జరిగిన సంఘటనని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆది సంభూతుడిగా ఉన్న దేవుడు, ఆకాశ మహాకాశములను కలుగు చేసినటువంటి దేవుడు, ఆదిలో వాక్కై ఉన్నటువంటి దేవుడు, రెండు వేల సంవత్సరాలకు పూర్వం నరునుగా యేసుగా ఈ లోకంలో పుట్టి ఆయన మూడున్నర సంవత్సరాలు సేవా జీవితాన్ని చేసి మనందరి కొరకు పాప పరిహారార్థమై రక్తం గార్చి మరణము పొంది తిరిగి లేచి మరలా ఆకాశమునకు పరమునకు సజీవంగా ఏతించాడు. ఆది సంభూతుడిగా ఉన్నటువంటి దేవుడు ఈ లోకంలో నరుని అవతారములో నరునిగా ఉన్నటువంటి సమయంలో ఆయన పరిచర్య చేయడానికి ముందు బాప్తిషాన్ని పొందాడు. ఆయన ఇంచుమించు ముప్పై సంవత్సరాల వయసులో ఆయన బాప్తిషాన్ని పొంది, ఆ బాప్తిష్మం పొందిన తర్వాత పరిచర్యకు వెళ్ళడానికి ముందు ఆయన నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. అక్కడ రాస్తాడు, ఆ దినములో ఆయన ఏమీ తినలేదు అని రాస్తాడు. అంటే నలభై దినాలు ఆయన ఉపవాసం ఉండారు, ఉపవాసం ఉన్నారు. ఈ నలభై దినాల ఉపవాస కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు యేసువారిని పరీక్షించడానికి, యేసువారిని శోధించటానికి, శోధనకు అప్పగించటానికి అరణ్యములోనికి తోడుకుని వెళ్ళాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మంచికి నడిపించడమే కాదు, శోధనను కూడా ఆయనే నడిపిస్తాడా అంటే రైట్, ఎస్. పరిశుద్ధాత్మ దేవుడు శోధనను కూడా ఆయన నడిపిస్తాడు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, దేవుని యొక్క పర్మిషన్, పర్మిషన్ తెలుగులో ఏమంటారు, అనుమతి లేకుండగా, దేవుని అనుమతి లేకుండగా ఏ అపవాది కూడా, అపవాదిలోని ఉన్న అపవాది దూతలలో ఎవడు కూడా ఏ క్రైస్తవుణ్ణి కూడా, ఏ దేవుని బిడ్డను కూడా శోధించలేడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. నా మాటలు మీకు అర్థమవుతున్నాయండి? దేవుని యొక్క అనుమతి లేకుండగా ఏ అపవాది దేవుని బిడ్డలను శోధించలేడు. అది గుర్తుపెట్టుకోవాలి ముందు.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు శోధింపబడాలి? యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కదా, ఆయన దేవుడై ఉన్నాడు కదా. దేవుడిగా ఉన్నవాడు శోధింపబడడానికి గల కారణం ఏంటి అంటే, ఆయన నేను జ్ఞాపకం చేసే చాలా పర్యాలు చెప్పాను, ఆయన వంద శాతం దేవుడు, ఆయన వంద శాతం మనుష్యుడు. ఆయన మనుషుల యొక్క పాపముల నిమిత్తమే రక్తం కార్చడానికి వచ్చాడు గనుక ఆయన మనుషుల రీతిలోనే, మానవాళి రీతిలోనే ఆయన కూడా శోధనలు ఎదుర్కోవలసి వచ్చింది. మనందరం ఎలాగైతే శోధనలు ఎదుర్కొంటున్నామో అలాగునే కూడా ఆయన కూడా శోధనలు ఎదుర్కోవాలి. ఎదుర్కొన్నటువంటి శోధనలో జయము పొందితే ఆయన పరిశుద్ధతను కాపాడుకుని మనందరి కోసం ఆయన తన రక్తాన్ని చిందించవలసిన వాడై ఉన్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే పరిశుద్ధతను కాపాడుకోలేని వాడు, పరిశుద్ధత లేనివాడు మానవులను రక్షించడానికి అసమర్థుడు. మనుషుల్ని రక్షించాలంటే, మనుషుల యొక్క పాపం పోగొట్టాలంటే, మనుషుని పాపము నుండి శాపము నుండి విముక్తి చెందాలంటే ఖచ్చితంగా మనుషుని విముక్తి చేసేవాడు ఖచ్చితంగా పరిశుద్ధుడై ఉండాలి. పరిశుద్ధుడని ఎలా తెలుస్తుంది? ఒక పెద్ద ఆయన ఒక మాట చెప్పాడు. ఏమనంటే, అవకాశం లేనంత వరకు అంటే అందరూ పరిశుద్ధులేనంట. ఎలాగా? కొంచెం కష్టంగా ఉన్నాడన్నా. అవకాశం లేనంత వరకు అందరూ పరిశుద్ధులే అంటే అర్థం ఏంటి? వీళ్ళకి అవకాశం లేక పరిశుద్ధులుగా ఉన్నారు, కానీ అవకాశం దొరికితే ఖచ్చితంగా పాపంలో పడిపోతారేమో. మానవ జాతికి ఇది వర్తిస్తుంది. కానీ జాగ్రత్తగా ఆలోచన చేస్తే అలాంటి శోధన ప్రభు భరించాలి. అందుకనే హెబ్రీ పత్రికలు అంటాడు, ఆయన మనవలే శోధింపబడి పాపము లేని వానిగా ఉండెను అని రాస్తాడు. ఆయన మనలాగే శోధింపబడ్డాడట, కానీ ఆయనలో ఏం లేదు, పాపము లేని వానిగా ఉన్నాడు, పాపము అంటని వానిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఆయన మనలాగే శోధింపబడ్డాడు, మనకలాగే ఆయన కూడా శోధన ఎదుర్కొన్నాడు, పరీక్ష ఎదుర్కొన్నాడు. ఆ పరీక్షలో ఆయన పాపము అంటని వానిగా, అపవాదికి చోటివ్వని వానిగా తన దైవత్వాన్ని కాపాడుకుని, తన పరిశుద్ధతను కాపాడుకుని, తన స్థితిని కాపాడుకుని దేవుడి చిత్తానికి లోబడిన వాడై ఆయన ఈ లోకంలో మానవుని యొక్క పాప పరిహారార్థమై తండ్రి పంపిన పనిలో నిమగ్నుడై తన రక్తాన్ని కార్చాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉన్నట్టుంది.
కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే నా పదాలు అంత అంత అర్థవంతంగా ఉండకపోవచ్చు. కొంచెం విశ్లేషణాత్మకంగా మాట్లాడుతున్నాను కాబట్టి కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టం అవ్వచ్చు. కొంచెం ప్రయత్నం చేయడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను. రెండు మొక్కలు చెప్పేసిన తర్వాత మనం మామూలు ప్రసంగంలోకి వెళ్ళిపోతాం, ఎందుకంటే నార్మల్గా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి దేవునికి ఇష్టం అవుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు శోధింపబడ్డానికి అరణ్యములోనికి పరిశుద్ధాత్ముని చేత నడిపింపబడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుడే తీసుకుని వెళ్ళాడు అరణ్యంలోనికి. ఎవరికి అప్పగించడానికి? అపవాదికి అప్పగించడానికి. అంటే పరిశుద్ధాత్మ దేవుడే తీసుకెళ్ళి అపవాది చేతిలో యేసువారిని పెట్టాడు. అపవాది యేసువారి యేసువారిని అపవాది చేతిలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు పెట్టాడో అపవాది శోధించడం ప్రారంభించాడు. అపవాది శోధిస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా వినండి, శోధిస్తూ ఉన్నాడు. ఆ శోధనలు ఎలా ఉన్నాయంటే మూడు రకాలైన శోధనలు శోధించాడు. ఎలా శోధించాడు? మొట్టమొదటిసారి అడంటాడు, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తిన్నంటాడు. ఇప్పుడు నేను అడుగుతాను, ఓ మాట చెప్పండి, యేసుప్రభులు వారు దైవత్వం కలిగిన వాడు కదా, ఆయన అనుకుంటే రాళ్లను రొట్టెలుగా చేసుకోగలడు. ఒకవేళ అప్పుడు చేసుకున్నాడే అనుకోండి, నేను చేసుకోవాలనుకుంటున్నావా, నా వల్ల అవుతుంది అనుకుంటున్నావా, నేను చేసుకోవాలనుకుంటున్నాను, నాకు అంత శక్తి లేదనుకుంటున్నావా అని రాళ్లను రొట్టెలుగా చేసుకున్నాడు అనుకోండి, ఇప్పుడు ఆయన శోధనలో జయించినట్లా ఓడిపోయినట్ట? చెప్పట్లేదు బాబా. అదేంటి, చేయగలిగిన పని కూడా చేస్తే ఓడిపోయినట్టేనా? అది అపవాదికి లోబడినట్లు, అపవాది మాటకు విధేయుడైనట్టు. నిన్ను మాట చెప్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. అపవాది ఎప్పుడు కూడా క్రైస్తవుని శోధించేటప్పుడు, దేవుని బిడ్డలను శోధించేటప్పుడు నువ్వు చేయలేని పనులను నీ చేత చేయించడానికి అతడు నిన్ను శోధించాడు. నీవు చేయకూడని పనులు, లేకపోతే నువ్వు చేయలేని పనులు నీ చేత చేయించడానికి నిన్ను ప్రేరేపించడు. నువ్వు చేయగలిగిన పనులు, నువ్వు చేయగలిగిన సామర్థ్యం కలిగిన పనులే నీ చేత చేయించడానికి నిన్ను శోధిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇంకో మాట కూడా చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం. అపవాది శోధిస్తున్నాడా, దేవుడు ప్రేరేపిస్తున్నాడా?
అపవాది శోధిస్తున్నాడా, దేవుడు ప్రేరేపిస్తున్నాడా ఎలా తెలుస్తుంది? మీకు ఇది అర్థమైతే, ఇది మాట అర్థమవుతుంది, జాగ్రత్తగా పరిశీలన చేద్దాం చూడండి. అపవాది నిన్ను శోధించటం అంటే, శోధన అంటే ఏంటో చెప్పి నేను ముందరికి వెళ్తాను. శోధన అంటే చాలామంది ఏమనుకుంటారంటే కష్టాలు మాత్రమే శోధన అనుకుంటారు, బాధలు మాత్రమే శోధన అనుకుంటారు. సాతానుడు శోధించేస్తున్నాడండి, బాధలు చేయండి అని. అది కాదు. దానికంటే ముందు ఏంటంటే శోధన అంటే ఏంటంటే, నువ్వు ఏదైతే దేవునికి అయిష్టమైన కార్యం ఉందో నీ జీవితంలో, నువ్వు ఏది చేస్తే దేవునికి దూరం అవుతావో, నువ్వు ఏది చేస్తే వాక్యానుసారం కాదో, ఏది చేస్తే వాక్యానికి విరుద్ధమో, అలాంటి పనులు నువ్వు చేయడానికి అపవాది నిన్ను ప్రేరేపిస్తాడు. అది శోధన. అర్థమైంది నా మాట? దేవునికి విరుద్ధమైన కార్యాలు చేయడానికి అపవాది నిన్ను ప్రేరేపించడమే శోధన. చాలామంది ఏమంటారంటే, నాకేమీ తెలియదండి బాబు, ఆడికి వెళ్ళేటప్పటికి అలా చేసేసాను అంతేనండి, అపవాది సైతాన్ గారు నా చేత చేయించేయడండి బాబు అంటారు. సైతాన్ గాడు ఎప్పుడు ఎవడి చేత ఏ పని చేయించడు. యేసుప్రభుల వారిని రెండవసారి శిఖరం మీదకి తీసుకెళ్ళి యేసుప్రభు వారితో అంటాడు, ఇదిగో ఈ శిఖరం మీద నుంచి దూకే, దేవదూతలు వచ్చి నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటారు అంటాడు. యేసుప్రభుల వారిని శిఖరం వరకు తీసుకెళ్ళగలిగాడు కానీ శిఖరం మీద నుంచి దూకలా గెంటేయలేకపోయాడు, గెంటలేదు. నా మాట అర్థమవుతున్నాయా? వాడు గెంటడు, వాడు నీ చేత పని చేయించడు, వాడు నువ్వు నీకు నువ్వుగా పని చేయడానికి ప్రేరేపిస్తాడు. ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి, ఆ దొంగతనం చెయ్యి, ఈ బూతులు మాట్లాడు, ఈ వ్యభిచారం చెయ్యి, ఈ యొక్క పని చెయ్యి, ఆ పని చెయ్యి, అలా చెయ్యి, ఇలా చెయ్యి, ఏం కాదులే, ఇదేం కాదులే అని నీ చెవిలో మాట్లాడుతూ నీ చేత నువ్వు చేయకూడని పనులను చేయిస్తూ ఉంటాడు, చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటాడు. ప్రేరేపించగలడు కానీ నీ చేత, అర్థమవుతుందా? ప్రేరేపించగలడు కానీ చేయించలేడు. ఆ అవ్వమ్మను ప్రేరేపించాడు కానీ అవ్వమ్మ చేత ఆ పండును కొయ్యించలేదు.
కానీ పండు ఎవరు కోసారు? అవ్వమే కోసింది. ఆడు కోసేవలేదు, అవ్వమే కోసుకుంది. అంటే అపవాది ఏం చేస్తాడంటే దేవుడు చేయొద్దన్న పని చేయడానికి ప్రేరేపిస్తాడు. అది నువ్వు చేయగలవు, చేయడానికి సామర్థ్యత ఉంది, చేసే అవకాశాలు ఉన్నాయి, చేయడానికి అనుకూలతలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆ పని చేయకూడనిది. ఆ పని చేస్తే దేవునికి విరుద్ధం, ఆ పని చేస్తే దేవుని యొక్క వాక్యానికి విరుద్ధం. కానీ అపవాది ఏం చేస్తాడు? చెయ్యి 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 అని చెప్పి నీ నీ హృదయంలో నీ ఆలోచనలో ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆత్మహత్య చేసుకోవడం నేరం. ఆత్మహత్య చేసుకోవడం వాక్యానుసారంగా తప్పు, పాపం. మరి చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకోవడానికి మామూలు ధైర్యం కాదండి, చాలా ధైర్యం కావాలి చంపుకోవడానికి. ఆ ప్రయత్నం చేసేటప్పుడట చాలామంది నియర్ డెత్ వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు చెప్తారు. ఏమనంటే చచ్చిపోవడానికి ప్రయత్నం చేసిన తర్వాత ఇక చచ్చిపోవడానికి ఇక రెండు మూడు నిమిషాల్లో చచ్చిపోతాం అనిపించుకుని అప్పుడు బ్రతకాలనిపిస్తుందట. కారణం ఏంటో తెలుసా? అపవాది నిన్ను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపిస్తున్నాడు. ఆ ప్రేరణకి లొంగినంతసేపు బాగుంటుంది. అపవాది నిన్ను వదిలిన తర్వాత ఆ పని చేయడానికి భయం పుట్టుద్ది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్తగా వింటే అపవాది యేసు వారిని ప్రోత్సహిస్తున్నాడు, ప్రేరేపిస్తున్నాడు. ఆ రాళ్లను రొట్లుగా చేసుకుని తిను, నువ్వు దేవుని కుమారుడు అయితే దుముకు, నువ్వు క్రైస్తవుడు అయితే ఈ పని చెయ్యి. చాలామంది ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎలాగంటే బైబిల్లో బైబిల్లో నువ్వు విషముతో కూడిన విషము తాగినా నిన్నేమి చేయదు. చూడండి, మార్కు సువార్తలో ఓ మాట ఉంటుంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం, ఆ పాములను ఎత్తుపట్టుకుందరు, మరణకరమైనది ఏది తాగినా ఆ మీకు హాని చేయదు.
మరణకరమైనదేదియు వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు.
అలాగంటే మరణకరమైనది ఏం తాగినా కానీ హాని చేయదట. మీరు పాములను ఎత్తుపట్టుకోరు, భుజంగములు తొక్కుదురు అని బైబిల్లో ఉంటాయి కదా. ఈ వచనాలను ఎత్తుపట్టి నువ్వు పాములు ఎత్తుపట్టుకో, పాములు ఎత్తుపట్టుకో. పాములు ఎత్తుపట్టుకుంటామంటే దాని అర్థం దాని పని దాన్ని చూసుకుని దాని దగ్గరికి వెళ్ళి పట్టుకోవడం కాదు. అది దాని పని దాన్ని చూసుకుని వెళ్ళిపోతుంది. దాని అర్థం అది వెళ్ళి దాన్ని పట్టుకుని ఇదిగో దేవుడు పాములు ఎత్తుపట్టుకుంటామన్నాడు, ఇదిగో పట్టుకున్నానని చెప్పడం కాదు. ఆఫ్రికా దేశంలో ఆఫ్రికా దేశంలో చర్చిలో ఈ వాక్యాన్ని ఎత్తిపెట్టి ఇదిగో పాములు ఎత్తుపట్టుకుంటారు, మేము పాములు ఎత్తుపట్టుకున్నామని అందరూ పాములు తెచ్చుకుని ఆడుకునేవారట. జరిగిన సంగతి ఏం తెలుసా? పాస్టర్ గారు పాము కరిస్తే చచ్చిపోడు.
ఆయన తెచ్చుకున్న పాము విషపూరితమైన పాము, అది ముక్కట్టుకుని కరిచేసింది. ఉంటాడేంటి, చచ్చిపోడు పాస్టర్ గారు. దాని అర్థం అట్లా కాదు. దాని అర్థం ఎలాగో చెప్తాను చూడండి. మన సంఘంలో యోసేపు గారు ఉండేవారు. యోసేపు గారు యోసేపు గారు నాకు అక్కడ సాక్ష్యం చెప్పాడు ఒక ఆయన. ఆదివారం కూడా చెప్పాడు ఆయన. ఆయన పొలం దగ్గర గడ్డి కోసుకుంటాడట. ఆయన గడ్డి కోస్తూ ఉంటే గడ్డి కోయడమో లేకపోతే గడ్డి మూ మూప కట్టడమో చేస్తున్నాడు ఆయన. చేస్తూ ఉంటుంటే ఆయన గడ్డి పరక ఇంత గడ్డి తీస్తే ఆ గడ్డిలోకి కొడలు పట్టి గడ్డిలా తీస్తూ ఉంటుంటే ఆ కొడవలు పట్టుకుని గడ్డిలోకి వచ్చేసిందంట పాము. కానీ ఆ పాము తనని ఏమీ చేయలేదు. ఆ పాము ఆ గ ఆ పామును చూసిన తర్వాత ఎలా వదిలేస్తే అది మీదకి వచ్చి కరవాలి అసలు ఒరిజినల్గా. కానీ దాని పని దాన్ని చూసుకుని వెళ్ళిపోయింది. ఇది దాని అర్థం. దేవునికి స్తోత్రం. అంటే పొరపాటున నువ్వు ఏదైనా పట్టుకుంటే, పొరపాటు నువ్వు ఏదైనా తాగితే, పొరపాటు నువ్వు ఏదైనా చేస్తే అలాంటి హానికరమైన నిన్నేమి చెయ్యము అని అర్థం. అంతేగాని చూడు బైబిల్లో మరణకరమైనది ఏదైనా తాగొద్దు అన్నాడు కాబట్టి, తాగిన ఏమవుతుంది అన్నాడు కాబట్టి ఎండ్రని తాగేస్తానంటే చచ్చి ఊరుకుంటాం. ఇది అపవాది ప్రేరణ, అపవాది ప్రేరణ. దేవునికి స్తోత్రం. అపవాది నీ దగ్గరికి వచ్చి తాగో తాగో, బైబిల్లో ఉంది కదా తాగో అంటే నువ్వు దాని అర్థం ఏంటి? అప్పుడు ఏమనిపిస్తుంది మనకి? నిజమే బైబిల్లో ఉంది కదా తాగమని, తాగిన ఏమవుతుంది అన్నాడు కాబట్టి తాగేస్తానని తాగేసామనుకో, ఫాస్ట్గా తెల్లబట్టలేసి వచ్చి లేక. దేవునికి స్తోత్రం. అదే అపవాదిని ప్రేరేపించిన have to know, నువ్వు తెలుసుకోవాలి. అపవాది ప్రేరేపించినప్పుడు ఏది దైవ చిత్తానుసారమైనది, అపవాది ప్రేరేపించినప్పుడు దేనికి లోబడాలి, దేనికి లోబడకూడదు, అపవాది ప్రేరణ ఏది, దేవుని ప్రేరణ ఏదో అర్థం చేసుకోగలగాల. అరణ్యములో నువ్వు ఉన్నప్పుడు, అరణ్యమనగా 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 సహాయము లేని స్థలం, ఆలోచన చెప్పేవాడు లేని స్థలం, ఆహారము లేని స్థలం. ఇలాంటి పరిస్థితుల్లో ఆలోచన చెప్పేవాడు లేనప్పుడు, పరిస్థితులు అనుగా గమ్యగోచరంగా ఉన్నప్పుడు, అపవాది నిన్ను శోధించడానికి అనుమతింపబడినప్పుడు, అపవాది నిన్ను శోధిస్తూ ఉన్నప్పుడు అపవాదిని ఎదిరించగలిగిన సామర్థ్యత కలిగిన వాడువై మనం ఉండాలా. నమ్మిన వాళ్ళ దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అపవాదిని శోధించగలిగిన సమర్థత కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు అతను ఆయన చేయగలిగిన పనిని కూడా ఆయన అంటాడు, ఇదిగో దేవుని నొట్టు వలన మాత్రమే కాదు, దేవుని నోటు వలన వచ్చు ప్రతి మాట వలన మనుషుడు బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి.
అపవాది శోధించినప్పుడు అపవాది శోధించినప్పుడు ఒకటి, మనం చేయగలిగిన పనులనే మన చేత చేపించడానికి చూస్తాడు. మనకు అనుకూలంగా ఉన్న పనులనే మన చేత చేపించడానికి చూస్తూ ఉంటాడు. మనకు సామర్థ్యత కలిగిన పనులనే మన చేత చేపిస్తూ ఉంటాడు. కానీ అవి చేయగలిగినవో చేయకూడనివో మనం ఏం చేయాలి? జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. మరి ఎలా తెలుస్తుందండి? ఈ మాట కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మరి ఎలా తెలుస్తుందండి ఈ పాట, ఈ పని? ఇది దేవుని యొక్క ఆలోచన అండి, ఇది దేవుని ఆలోచన కాదండి, ఇది దురాత్మ ఆలోచన, దేవుని ఆలోచన ఎలా తెలుస్తుంది? బైబిల్ చదివితే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. అంతే కదా. నీకు ఎవరి మీద కోపం వచ్చింది, ఓ పక్కన అపవాది వచ్చి కోపం వచ్చింది కదా తిట్టాను గట్టిగా, బూతులు రావా నీకు, నేను చెప్తాను నీకు బూతులని, ఆడి అక్కడెక్కడైనా బూతులు నీకు జ్ఞాపకం చేస్తున్నాను నీకు. కోపం తీరాలంటే బూతులే తిట్టాలంటే, ఇంకోటి ఏ మాట అన్నా కోపం తీరదు, తీరుతుందంటరా. కోపంతో బూతన్నా తిట్టాలి, ఏదైనా పగలన్నా పగల కొట్టేయాలి, ఏమంటే ఎవరైనా కొట్టేనా కొట్టేలా కోపం తీరుతుంది. కోపం తీరాలంటే మూడాట్లు ఏదో ఒకటి చేయాలి. అందుకనే ఫోన్లు పాత్రలు కొట్టేసుకుంటూ ఉంటాం, కుర్చీలు పాత్రలు కొట్టేసుకుంటూ ఉంటాం. ఆ కోపంలో నష్టం అన్నమాట. ఫోన్ మాత్రం కొడితే ఎంత నష్టం అంటే ఓ ఇరవై వేలు నష్టం కోపంలో. మళ్ళీ ఇరవై వేలు సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది? చాలా టైం పడుతుంది. అది బద్దలు కొట్టేసిన తర్వాత దాన్ని చూసి అజ్జ ఒక్క రెండు నిమిషాలు ఓపిక పడితే సరిపోని అనిపిస్తుంది కదా. నా మాటలు అర్థమవుతే దేవునికి స్తోత్రం. కృప కలిగిన ప్రభువా, మహిమోన్నతుడా, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. శోధనలు జయించడానికి సమర్థత దయచేయగలిగిన దేవుడు నీవే నాయన. ప్రభా, ఇగో తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించడానికి, ఆయా మమ్మల్ని ఉన్నతంగా వాడుకోవడానికి, మమ్మల్ని బలమైన సాధనాలుగా నడిపించడానికి, మా ఆశలు తీర్చడానికి, మా కోరికలు సంతృప్తి పరచడానికి, మమ్మలను శోధనలకి అరణ్యములో నడిపించే సమయం వచ్చినప్పుడు, అరణ్యములో అపవాదికి అప్పగించేటువంటి సమయం వచ్చినప్పుడు, అయా అపవాది చేత శోధింపబడుతున్న మేము అపవాదిని ఎదిరించగలిగిన మనస్సును మాకు దయచే, సిద్ధపాటును మాకు దయచే.
ఉపవాసము, ప్రార్థన, వాక్యము మీ కలిగి అపవాదిని ఎదిరించు మనస్సు మాకు దయచేయండి. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొందండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబాల్లో నీ సమాధానం దయచేయండి, నీ సంతోషం అనుగ్రహించండి, నీ సమాధానం అనుగ్రహించండి, నీ నెమ్మది మీరు దయచేయండి. నీ కృపచేత బలపరిచి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించుతున్నాము మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తా ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయదు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.